జీవితాలు ఎంత హాయిగా ఉండేవో కదా. 90వ దశకం విషయానికి వస్తే అస్సలు చెప్పనక్కర్లేదు, అల్టిమేట్ అనే చెప్పాలి. ఎంత మంచి జీవితమో, ఆ కాలమే వేరు. ఎన్ని రకాల ఆటలుండేవి, రాళ్లతో ఆటలు, కర్రలతో ఆటలు, ఆ రోజులే వేరబ్బా. ఒక గొప్ప అనుభూతి వస్తుంది అవన్నీ తలుచుకుంటే. కానీ ఇప్పుడు ఏం చేయగలం? ఆ కాలంలోకి తిరిగి వెళ్ళలేం, చిన్నవాళ్లుగా మారలేం. ఆ కాలం తిరిగి కూడా రాదు. ఇప్పుడు ఆ జ్ఞాపకాలు మాత్రమే మిగిలాయి నెమరు వేసుకోవడానికి. అందుకే ఈరోజు 90ల కాలం నాటి ఆటల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ వీడియో చూస్తే మరిచిపోయిన మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఖచ్చితంగా గుర్తొస్తాయి. ఆనాటి ఆనందాలు మళ్ళీ మీ ముఖంలో కనిపిస్తాయి. ఆనాటి సంతోషాలు కూడా గుర్తొస్తాయి. ఆనాటి ఇళ్లలో ఇలాంటి గూళ్ళు తప్పకుండా ఉండేవి. అందులో మన సామానంతా పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు వీటి స్థానాన్ని ఫర్నిచర్ ఆక్యుపై చేసింది. ఇవన్నీ వంటింట్లో ఉండే వస్తువులు. ఇప్పుడు కనిపించడం కూడా లేదు. ఈ కాలం వారికి వీటి పేర్లు కూడా తెలియదు. మీలో ఎవరికైనా వీటి పేర్లు తెలిస్తే కామెంట్ చేయండి చూద్దాం. ఈ ఫోటోలో కనిపిస్తున్న వస్తువేంటో మీలో ఎవరికైనా తెలుసా? చాలామంది దీన్ని చూసే ఉండరు. ఇదిగో వీటికి కూడా గొప్ప రోజులుండేవి. ఇంటికి దగ్గరలో ఎస్టీడీ బూత్ ఉంటే అదో పెద్ద గొప్ప. చాలామంది సెలవు రోజుల్లో ఈ బూత్ దగ్గర లైన్లు కట్టి ఫోన్లు చేసుకునేవాళ్ళు. ఈ ఫోటోలో కనిపిస్తున్న వస్తువు ఒక టార్చ్ లైట్ లాంటిది. నూనెతో దీన్ని వెలిగించేవాళ్ళు. ఈ దీపం వెలుగులోనే గంటల కొద్దీ చదువుకునేవాళ్ళం, గుర్తుందా? ఆ టైంలో గ్రామాల్లో లైట్లుండేవి కావు కదా, ఉన్నా చాలా తక్కువగా ఉండేవి. ఇది కూడా ఇప్పుడు పోయింది. సేమియా తయారు చేసే మెషిన్. ఒక దశలో చేత్తో కూడా వీటిని తయారు చేసేవాళ్ళు. ఆ టైంలో వచ్చిన ఈ ధారావాహికని తప్పకుండా చూసేవాళ్ళం. ఈ ధారావాహిక పేరేంటో చెప్పండి. ఈ ఫోటోలోని టీవీలో కనిపిస్తున్న కార్టూన్ కల్పితమేమో అనుకుంటారు, కానీ ఇది నిజం. కుటుంబం అంతా కలిసి ఇలాగే చూసేవాళ్ళు. ఆ కార్టూన్ షోలను అనుభూతి చెందేవారు. అలా మూసి ఉంచి కనిపిస్తున్న ఈ తలుపులు ఒకప్పుడు ఎంత గొప్పగా ఉండేవో, ఈరోజు వీటి అస్తిత్వమే పోయింది. ఈ ఇంట్లో ఒకప్పుడు ఎంత గొప్పగా బతుకుండేవారు, కానీ ఇప్పుడు ఈ ఇల్లు ఒక పాడుబడిపోయిన ఇల్లులా మారిపోయింది. ఇదిగో ఎంత ఇరుకు రోడ్లోనూ మార్కెట్ నడిచిన రోజులున్నాయి. ఆ రోజులు ఎంత గొప్పగా ఉండేవో కదా. ఇప్పుడు మాత్రం పక్షులు కూడా వాడడం లేదు. ఇలాంటి షాపులు ఊరికి మొదట్లో కనిపించేవి. ఈ షాప్ చూడగానే ఒకలాంటి సంతోషం కలిగేది. అక్కడక్కడ ఇప్పుడు కూడా ఇలాంటి షాపులు కనిపిస్తున్నాయనుకోండి. ఒకప్పుడు గ్రామాల్లో ఇలాంటి మిద్దెలు ఉండేవి, ఇలాంటి మెట్లు, ఇలాంటి ఇళ్ళే ఉండేవి. నిజంగా ఇలాంటి ఇల్లు చూస్తుంటే ఏదో తెలియని ప్రశాంతత కదా. ఒకప్పుడు ఇంట్లో హాల్స్ ఇలా ఉండేవి, చాలా సుఖంగా కనిపించేవి. నిజంగా ఆ రోజులు తిరిగి వస్తే ఎంత బాగుంటుందో కదా. ఇలాంటి జీవితాలను అనుభవించిన వాళ్ళు చివరి జనరేషన్గా మిగిలిపోతారు. ఇలాంటి పిల్లల్ని ఇంకెవరూ చూడడం కుదరదనుకోండి. ఈ మొబైల్ ఆనాటి ఎస్ఎంఎస్లను గుర్తు చేస్తుంది. ఫోన్లో నిమిషం పాటు మాట్లాడడం కూడా చాలా గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళం. 10 రూపాయలు రీఛార్జ్తో 7 రూపాయలు బ్యాలెన్స్ వచ్చేది. ఇలాంటి పెట్టెలు ఇప్పుడు ఎక్కడా కనిపించవు. ఇది కూడా 90ల కాలం నాటి ఒక గొప్ప జ్ఞాపకం. ఈ సైకిల్ చూసి ఏదైనా గుర్తొస్తుందా?
ఇది సైకిల్ డైనమో. ఆనాటి కాలంలో ఈ డైనమో చాలా గొప్ప ఫీలింగ్ని కలిగించేది. ఈ ఫోటో చూసి మీ నోట్లో నీళ్లూరుతున్నాయి కదా, ఇది ఆనాటి జీవితం. మరి ఈ ఫోటో చూసి మీలో ఎవరికి మీ బాల్యం గుర్తొస్తుందో చెప్పండి. గ్రామాల్లో చెప్పులు లేకుండా స్నేహితులతో తిరిగిన రోజులు గుర్తొస్తున్నాయి కదా. బాల్యంలో ఎలాంటి భారం లేకుండా గడిపిన రోజులవి. ఈ కాలం పిల్లలు కాస్త ఎక్కువ అడ్వాన్స్డ్గా ఉన్నారు. ఈ ఫోటో గడిచిపోయిన కాలాన్ని గుర్తు చేస్తుంది. ఇంకాస్త వెనక్కి వెళ్తే ఇలాంటి రోజులుండేవి. సాయంత్రం 6 తర్వాత జనం బయట కనిపించేవాళ్ళు కదా. ఇదిగో ఇలాగే ప్రయాణాలు చేసేవాళ్ళు. ఫోటోలో కనిపిస్తున్న ఈ దీపం ఆ కాలంలో చాలా ప్రత్యేకం. ఈ రోజుల్లో ఇది ఒక చెత్త సామానుగా మిగిలిపోయింది. రాబోయే తరానికి ఇలాంటి దీపాలు ఉండేవని కూడా తెలియదు. ఈ ఫోటో కూడా మాకు చాలా కష్టంగానే దొరికింది. మనం చైనా ప్రొడక్ట్స్ వెనకాల పడి ఏం కోల్పోతున్నామో తెలుసుకోలేకపోతున్నాం. ఈ ఫోటోలో కనిపిస్తున్నవన్నీ 90వ దశకంలో అందరి ఇళ్లలో ఉండేవే. ఎవరింట్లో ఇవి ఉండేవో అలాంటి వారి ఇంట్లో అన్నీ ఉండేవని అనుకునేవాళ్ళు. ఎందుకంటే ఒకప్పుడు ఇలాంటి వస్తువులు చాలా డబ్బులున్న వారి ఇంట్లోనే దొరికేవి. ఈ ఫోటో ఆనాటి సుఖవంతమైన జీవితానికి దర్పణం. ఆ రోజుల్లో టెక్నాలజీ లేకపోయినా చాలా ప్రశాంతంగా సంతోషంగా బతికేవాళ్ళం. మరి ఈ ఫోటో మనసుకి ప్రశాంతతను కలిగిస్తుంది. ఇలాంటి రాత్రులు ఇప్పుడు లేవు కదా. ఒకలాంటి ప్రశాంతమైన కాలం అది. ఇప్పుడు అన్నీ పరుగులే, దినదిన గండాలే. అన్ని సౌకర్యాలు ఉన్నా ప్రశాంతత లేని పరుగులివి. ఇలాంటి ఇస్త్రీపెట్టి మీరు కూడా వాడే ఉంటారు. ఇది కూడా మధుర జ్ఞాపకాల్లో ఒకటి. బాల్యంలో ఇలాంటి రెక్కల గాలిపటాలు ఎవరెగరేశారు చెప్పండి? ఇప్పుడు ఇలాంటి జీవితం కూడా అంతమైపోయింది. ఇప్పుడు కూర్చోవడానికి ఎవరి దగ్గర 2 నిమిషాలు కూడా టైం లేదు. ఉన్నా కూడా వాళ్ళు కేటాయించటం లేదు. గతంలో గంటల కొద్దీ కూర్చుని కబుర్లు చెప్పుకునేవాళ్ళు. ఈ మెషిన్ ఒకనాటి కాలంలో ఒక దర్జీది. ఇప్పుడు ఇది పాతదైపోయి ఉంటుంది, అమ్మేసి ఉంటారు కూడా. ఈ ఫోటోలో కనిపిస్తున్న కిటికీ ఇప్పుడు ఖాళీగా ఉంది. ఈ కిటికీ గురించి ఇప్పటి తరానికి తెలియనే తెలియదు. ఒకప్పుడు ఈ కిటికీ నుంచి బయటికి వెళ్లేవాళ్ళు, లోపలికి వచ్చేవాళ్ళు. ఈ ఫోటో మనకి మన గ్రామాలను గుర్తు చేస్తుంది. ఇలాంటి దృశ్యాలు మనకు ఇప్పుడు కనిపించవు. బాల్యంలో చాలామంది చాలా ఆటలే ఆడుంటారు. ఈ ఆట గురించి ఎంతమందికి తెలుసో చెప్పుకోండి. మనం బాల్యంలో మన గ్రామాల్లో వీటిని చాలాసార్లు చూసే ఉంటాం. వీటిని ఏమంటారో మాకు తప్పకుండా తెలియజేయండి, మర్చిపోవద్దు. మన పిల్లల మెడలో ఇలాంటి వాటర్ బాటిల్స్ చూసారా? ఆ రోజుల్లో ఈ వాటర్ బాటిల్ తాడు ఆరేదే కాదు. ఎందుకంటే అంతలా నమిలి నమిలి పిప్పి చేసేవాళ్ళం. మెడలో వాటర్ బాటిల్ వేసుకుని ఆ తాడును నమలడం అదొక జ్ఞాపకం. ఈ మూత చూసి మీకు మీ పాత రోజులు గుర్తొస్తున్నాయి కదా. మీరు ఎవరైనా ఈ పౌడర్ చూసారా? మీరు కూడా ఈ పౌడర్ని తప్పకుండా వాడే ఉంటారు. నాన్న కలసటగా ఉంటే ఇలా వీపెక్కి తొక్కేవాళ్ళం. ఇలా చేస్తే పావలానో 10 పైసలో మనకి బహుమానంగా దొరికేది. గుర్తుంది కదా? ఎంత అందమైన రోజులు అవి. మన బాల్యం ఇలాగే గడిచేది. బయోస్కోప్ ఇంటి ముందుకు పట్టుకొస్తే 10 పైసలిచ్చి అందులో చూపించే బొమ్మలు ఎంత అపురూపంగా చూసేవాళ్ళం. కాలం గడిచే కొద్దీ ఇవి కూడా కనుమరుగైపోయాయి. ఓకే, ఫ్యాన్ అందరికీ కలిపి ఉండేది. అందరం ఒకే ఫ్యాన్ కింద హాయిగా హాల్లో పడుకునేవాళ్ళం. ఇప్పుడు రూమ్కి ఒక ఏసీ, ప్రతి ఒక్కరికి సెపరేట్ ఫ్యాన్. ఆనాటి ఎండల్లో ఇదిగో సైకిల్ మీద ఇలాంటి ఐస్ క్రీంలు అమ్మేవాళ్ళు. ఆ ఐస్ క్రీం చూడగానే మన మనసు మనసులో ఉండేది కాదు. అర్ధ రూపాయి, రూపాయికి ఐస్ క్రీం దొరికేసేవి. అప్పట్లో గోడలన్నీ కూడా మట్టితోనే అలంకరించేవారు కదా. మీరు అలాంటి దృశ్యాలు చూసారా మరి? ఇది కూడా ఆనాటి అపురూప దృశ్యాల్లో ఒకటి. ఈ నిద్ర ఎంత సుఖంగా ఉండేదో కదా. ఒక చిన్న చాపతో పొలంలో ఎంత హాయిగా పడుకుని ఉండేవాళ్ళము. ఈ రోజుల్లో ఉండే మెత్తని మ్యాట్రెస్ కంటే ఆ పరుపు పదింతల సుఖమైన నిద్రనిచ్చేది. 1990 నుంచి 2000 వరకు బాల్యాన్ని అనుభవించిన వాళ్ళకి వీటిని చూస్తే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి.